హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. గత వారం రోజుల నుంచి కాదు, ఇంకా కూడా చాలా ఒక నెల రోజుల నుంచి కూడా ఈ అంగవైకల్యంగా ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా సదరన్ సర్టిఫికెట్లు ప్రభుత్వం మంజూరు చేస్తుంది. ఆల్రెడీ గత మూడు నాలుగు నెలల క్రితం కూడా అంటే డాక్టర్లు వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఆ టీం అంతా కూడా నేరుగా వెళ్ళి సదరన్ సర్టిఫికెట్లు గత ఐదు సంవత్సరాల్లో పెద్ద ఎత్తున అంటే నకిలీ సర్టిఫికెట్లు సృష్టించి పెద్ద ఎత్తున పింఛన్లు పొందుతున్నారనేది ప్రధానంగా ఆరోపణలు రావడం జరిగింది. అయితే ఈ ఆరోపణలకు సంబంధించి డాక్టర్లని ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి మొత్తం కూడా రీవెరిఫికేషన్ చేశారు. ఓకే, సంతోషం, మీకు ఎక్కడ కూడా ఎవరు కూడా దీనికి అందరూ కూడా సహకరించారు. అయితే ఇవాళ చాలా ప్రాంతాల్లో లబ్ధిదారులుగా ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా రీ రీవెరిఫికేషన్లు, అదే కాకుండా రీ సదరన్ సర్టిఫికెట్ల జారీల్లో ఇబ్బందులకు గురి చేసి, అంటే ఎటువంటి సైంటిఫిక్గా అంటే ఒక హాస్పిటల్కి వెళ్ళి అక్కడెక్కడ కూడా ఎటువంటి వైద్య పరీక్షలు చేయకుండా నేరుగా గ్రామాల్లోకి వెళ్ళి గ్రామాల్లో నేరుగా మనిషిని చూసి దాని తర్వాత మీరు అంగవైకల్యం కాదు, మీకు ఇంత పర్సంటేజ్ ఉంది, మీరు బాగానే ఉన్నారు కదా, ఇట్లా రకరకాలుగా కొంతమంది వెళ్ళిన డాక్టర్ల బృందం అక్కడ మాట్లాడి దాని తర్వాత ఆ రకంగా చేశారనేది ప్రధానంగా అంగవైకల్యంగా ఉన్నటువంటి ఎవరైతే ఆ ఆ ప్లేస్లో ఉంటారో వాళ్ళందరూ కూడా తీవ్రంగా ఆరోపణలు ఈ మధ్యకాలంలో కూడా చేయడం జరిగింది ప్రభుత్వ యంత్రాంగం పైన, అదేవిధంగానే ఆ డాక్టర్ల బృందం పైన. అయితే ఈ సదరన్ సర్టిఫికేట్లకు సంబంధించినటువంటి అంశంలో సచివాలయ సిబ్బంది వీళ్ళందరూ కూడా చేతులు తీయడం జరిగింది. అంటే సదరన్ సర్టిఫికేట్లు నోటీసులు సర్వ్ చేస్తున్నారు చిత్తూరు జిల్లాలో కూడా. ఆ నోటీసులు ఇచ్చేసి మీకు ఇంత పర్సెంట్ ఉండింది అప్పట్లో, ఇప్పుడు ఇంత పర్సెంట్ వచ్చింది, మేమేం చేయలేము, మీరు ఏదైనా సరే మీరు రీవెరిఫికేషన్ చేసుకోండి. రీవెరిఫికేషన్లో రీవెరిఫికేషన్ అంటే మరోసారి మీరు మీకు సంబంధించిన ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి అక్కడ మీరు మరోసారి వైద్య పరీక్షలు చేయించుకొని మరో సర్టిఫికెట్ తీసుకోండి అనేటటువంటి మాటలు చెప్తూ కూడా, మభ్య పెట్టే మాటలు చెప్తూ కూడా చెప్పి పంపించేస్తున్నారు. అయితే ఒకసారి ఒకసారి ఆలోచించండి. గతంలో అంటే ప్రభుత్వం ఏం చెప్పింది, గత నాలుగైదు సంవత్సరాల నుంచే గత వైసీపీ ప్రభుత్వంలోనే ఆ వైసీపీ ప్రభుత్వంలో ఏలు కట్టయినా, ఏదో యాక్సిడెంట్లో చిన్న కాలు ఒక ప్రాబ్లం వచ్చినా, లేదంటే రకరకాల ఏదైనా చిన్న చిన్న ఇష్యూ ఏదైనా బాడీ పైన ఎక్కడైనా సరే కాట్లు ఉన్నా, లేదంటే ఏదైనా సరే ప్రమాదంలో జరిగినా, ఇట్లా రకరకాల కారణాలతో చూపించి సదరన్ సర్టిఫికెట్లు పొంది అధికంగా ఆ శాతాన్ని వేయించుకొని పింఛన్లు పొందారు. సర్పంచుల కాడ నుంచి, ఉప సర్పంచుల కాడ నుంచి, లేదంటే గ్రామాల్లో ఉన్న కార్యకర్తలు, వైసీపీకి సంబంధించిన నేతలు, ఇలా వీళ్ళందరూ కూడా వాళ్ళ భార్యలు, వాళ్ళ బంధువులు, ఇలా వాళ్ళకి ఎవరికి అధికారం ఉంటే వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున చేసుకున్నారనేది ప్రభు ప్రధానంగా ఆరోపణ. మరి ఆ ఆరోపణకు సంబంధించి అలాంటి వారిపైన చర్యలు తీసుకోవాలి కానీ అంగవైకల్యంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అంటే ఏదైతే ప్రధానంగా పుట్టుతో పుట్టుకతోనే అవయవాలన్నీ ఎక్కడో ఒక చోట ప్రాబ్లం ఉన్నా వాళ్ళు కూడా అంగవైకల్యం కిందకే వస్తారు. ఉదాహరణ కొంతమందికి చెయ్యి చాలా తక్కువగా ఉండి పుడుతుంది పుడతారు, లేదంటే అవయవాలన్నీ కరెక్ట్గా ఉంటాయి, చెయ్యి అవిటిగా ఉంటుంది, లేదంటే కన్ను ప్రాబ్లం ఉంటుంది, లేదంటే మొహంలో కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి, బాడీలో కొంచెం ఆర్గాన్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వీళ్ళందరూ కూడా అంగవైకల్యం కిందకే వస్తారు. మరి అలాంటి వాళ్ళకి సంబంధించిన అలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి సర్టిఫికెట్లు కూడా మీరు అంగవైకల్యానికి చెందిన వాళ్ళు కాదు, మీరు ఫార్టీ పర్సెంట్ కింద బిలో ఉన్నారు, మీరు అప్పట్లో దొంగ సర్టిఫికెట్లు సృష్టించుకొని మీరు ఈ పింఛను పొందుతున్నారు అని అంటే ఈ ఐదు సంవత్సరాల్లో అలా జరుగుంటే మీరు వెరిఫికేషన్లో చేయాలి. అంతకుముందు ఉన్నది తెలుగుదేశం ప్రభుత్వమే కదా, అంతకుముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబే కదా. మరి ఆయన హయాంలో జరిగినటువంటి సదరన్ సర్టిఫికేట్లకు సంబంధించి అవి కూడా తప్పేనా? అప్పుడు అప్పుడు అంటే అప్పట్లో కూడా అవినీతి జరిగిందా అనేది ఇప్పుడు అంగవైకల్యానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆరోపణలు చేస్తున్నారు. అందువల్లనే నిన్న చిత్తూరు జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున, తిరుపతి జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లాలో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా పెద్ద ఎత్తున ఈ సదరన్ సర్టిఫికెట్లో పెద్ద ఎత్తున తమకు అన్యాయం జరిగింది, తమల్ని ఆదుకోండి అంటూ కూడా నేరుగా వెళ్ళి కలెక్టర్ కార్యాలయాన్ని చుట్టుముట్టడం జరిగింది. అక్కడ పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేశారు. మాకు న్యాయం చేయండి అంటే మేము పుట్టుకతోనే ఈ రకంగా పుట్టాము, మా దౌర్భాగ్యం, ఆ భగవంతుడు మాకు ఇలాంటి దౌర్భాగ్య జీవితాన్ని ఇచ్చారు. అలాంటిది ప్రభుత్వం ఆదుకుంటున్న సందర్భంలో, ప్రభుత్వం నెల నెలా పింఛన్లు ఇస్తున్న సందర్భంలో మొత్తం కూడా పింఛన్లు తీసేయడం, కొంతమందికి కొంతమందికి పింఛన్లని పరిమితం చేయడం, ఇట్లా రకరకాలుగా చేయడం జరిగింది. ఇది చాలా తీవ్రమైనటువంటి అన్యాయం అంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఆ సందర్భంలో ఒక కలెక్టర్ కూడా వాళ్ళకి హామీ ఇచ్చాడు. హామీ మాత్రమే ఇవ్వగలిగాడు కానీ అది పూర్తి స్థాయిలో ఆచరణ చేయాలా అంటే అంత సాధ్యమయ్యే అవకాశం లేదనేది ప్రధానంగా బాధితులు చెప్తున్నటువంటి ఆరోపణ, వాళ్ళ ఆవేదన. సో పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున సదరన్ సర్టిఫికేట్ల రీవెరిఫికేషన్లో ప్రభుత్వానికి పెద్ద ఎత్తున చెడ్డ పేరు వస్తున్న నేపథ్యంలో దీన్ని పునః పూర్తి స్థాయిలో పునః సమీక్ష చేయాలి. ఎందుకంటే ప్రభుత్వాధినేత ముఖ్యమంత్రి చెప్పింది ఏమిరా అంటే గత ఐదు సంవత్సరాల్లోనే వైసీపీ ప్రభుత్వ హయాంలోనే ఆ వైసీపీ ప్రభుత్వ హయాంలోనే ఈ రకమైనటువంటి అన్యాయం జరిగింది. ఎవరికి పడితే వాళ్ళకి ఈ ఏ రకంగా సదరన్ సర్టిఫికెట్లు ఇచ్చేసి పెద్ద ఎత్తున పింఛన్లు మంజూరు చేసుకున్నారు అనేది ఆయన చెప్పడం జరిగింది. దానిపైనే విచారణ జరగాల, దానిపైనే రీవెరిఫికేషన్ జరగాల. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో తీసుకున్న సదరన్ సర్టిఫికెట్లు కూడా గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి తీసుకున్నటువంటి పింఛన్లు కూడా ఇవాళ తొలగిస్తున్నారు, తొలగించేశారు. ఉదాహరణకు నోటీసులు చూడండి, ఈ రకంగా నోటీసులు అంటే ఈ పేరు చదవకూడదు, ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వస్తుందేమనే ఉద్దేశంతో చాలా క్లారిటీగా ఈ నోటీసుల్లో పేర్కొని మొత్తం నోటీసులు కూడా వాళ్ళకు సంతకాలు పెట్టించుకొని వాళ్ళ ఇళ్ళకి పంపిస్తున్నారు. అంటే మీరు బిలో అంటే ఈ దీనికి సంబంధించి ఒక ఆమెకి కన్నుకి సంబంధించి ఆమె పుట్టుకతోనే కొంచెము మెల్లకన్నుగా పుట్టింది. మరి ఆమె దౌర్భాగ్యం, ఆమె ఆమెకు సంబంధించిన భగవంతుడు ఆమెకు చిన్న చూపు చూశాడని అనుకోండి. బట్ ఆమెకు ఏమి రాశారంటే ఇక్కడ చాలా క్లారిటీగా, అంటే అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలోనే నలభై పర్సెంట్ అనేది ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్నారు మీరు అనేది ఆమెకి సర్టిఫై చేసి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు వెళ్ళినటువంటి డాక్టర్ల బృందము మీకు అంగవైకల్యం లేదు, ఫార్టీ పర్సెంట్ బిలో ఉన్నారు మీరు, కాబట్టి మీకు ఈ ఈ రకంగా అంటే ఈ పింఛన్లకు అనర్హులు మీరు అన్నట్టు కూడా సర్టిఫై చేసి నోటీసులు ఇచ్చారు. ఎంత దారుణం అండి! ఎలా జరుగుతుంది ఎక్కడన్నా? ప్రభుత్వం చెప్పింది ఏంది, ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంది? ఖచ్చితంగా గత ఐదు సంవత్సరాలు జరిగినటువంటి ఇలాంటి రీవెరిఫికేషన్లో మీరు చర్యలు తీసుకోండి. దాని మీద చాలా క్లారిటీ ఉంటుంది. ఏ ప్రభుత్వ హయాంలో వీళ్ళు సదరన్ సర్టిఫికెట్లు తీసుకున్నారు అనేది. మీరు నాలుగేళ్లకు ముందు ఇచ్చారా, మూడేళ్లకు ముందు వాళ్ళు సదరన్ సర్టిఫికెట్లు తీసుకున్నారా, వాటిని పరిశీలన చేయండి. వాటిలో ఏదైనా సరే అవకతవకలు జరుగుతుంటే వాటిని తీసేయండి. కానీ ఆయన చెప్పినాడని చెప్పి అత్యుత్సాహంతో మీరు వెళ్ళిన గ్రామాల్లో వెళ్ళిన డాక్టర్ల బృందాలు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఈ రకంగా తొలగించేయడం కరెక్ట్ కాదనే అభిప్రాయం మాత్రం పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం వ్యక్తం అవుతున్నాయి. ఇది నిజంగా ఇది చాలా రకాలుగా ప్రభుత్వానికి ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలకు కూడా చాలా రకాల చెడ్డ పేరు వచ్చే అవకాశం అవుతుంది. నిన్న కూడా చిత్తూరు జిల్లాలో చిత్తూరు కలెక్టర్ ఆయన వాళ్ళకి చెప్పుకోలేనటువంటి పరిస్థితి. ఒకనొక దశలో ఆయన మోకాళ్ళ మీద కూర్చొని పొరపాటు జరిగి ఉంటుంది, నేను కనుక్కుంటాను, దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరుపుతాము, మీకు న్యాయం చేసే ప్రయత్నం జరుగుతుంది, మేము చేస్తామంటూ కూడా ఆయన కూడా ఎన్నో రకాలుగా వాళ్ళను ప్రాధేయపడిన పరిస్థితి. ఈ రకంగా గ్రామాల్లోకి వచ్చినటువంటి ఆ డాక్టర్ల బృందం ఈ రకంగా పెద్ద ఎత్తున ఉన్న తొలగింపులన్నింటినీ కూడా తీసేశారు. ఇది చాలా రకంగా అన్యాయం. మరి మరి కొంతమంది బయట జనాలు టాక్ ఏం చెప్తున్నారు అంటే, స్త్రీ శక్తి అనే ఫ్రీ బస్సు పథకం ప్రారంభించారు కదా, మరి చంద్రబాబు ఈ దీని పథకాలన్నింటినీ కొనసాగించాలా అంటే పింఛన్లో కోత పెడితేనే కదా మరి ఈ డబ్బులంతా కూడా దానికి మళ్లించాలి కదా, ఆర్టీసీకి నష్టం వస్తుంది కదా, దానికి మళ్లించాలి కదా అనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి. అధికారులు చేసిన తప్పుదల కారణంగా, అంటే అధికారులు చేసినటువంటి నిర్లక్ష్యం కారణంగా ఇవాళ ప్రభుత్వాధినేతకు చంద్రబాబుకి ఆయనకి చెడ్డ పేరు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇది ఒక అస్త్రంగా ప్రతిపక్షాలకు అందించే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఏ రకాల చర్యలైనా తీసుకోండి, కానీ పేదలు అది కాకుండా పుట్టుకతోనే అవుటితో పుట్టినటువంటి వాళ్ళని మీరు పర్సంటేజ్ కింద లెక్క వేయబాకండి. వాళ్ళకి ఆర్గాన్స్ సంబంధించిన అవయవాలన్నీ వాళ్ళు కరెక్ట్గా ఉన్నాయా, వాళ్ళు మామూలుగా ఉంటారు, ఆటోమేటిక్గా డాక్టర్లకు తెలిసిపోతుంది. ఒకవేళ ఏదైనా సరే పుట్టుకతోనే అంటే పుట్టుకతోనే కళ్ళు, చేతులు లేదంటే కాళ్ళు ఈ రకంగా ఆర్గాన్స్ ఉన్నాయా, ఇబ్బందులు ఉన్నాయా, లేదంటే మధ్యలో యాక్సిడెంట్లోనో లేదా రకరకాల కారణాలతో ఆ ప్రమాదాల వల్ల ఇలాంటి జరిగింది అనేది చాలా క్లారిటీ వచ్చేస్తుంది.
ఆ రకంగా మీరు సర్టిఫైడ్ చేయండి. కానీ అదే కాక నాలుగైదు సంవత్సరాలు జరిగినటువంటి ఈ సదరన్ సర్టిఫికెట్ల కేటాయింపులు రీవెరిఫికేషన్ చేయండి. కానీ ఎప్పుడో పది పదిహేను సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి ఆ సదరన్ సర్టిఫికెట్లు కూడా ఇవాళ తీసేస్తే మరి స్త్రీశక్తి బస్సు పథకాన్ని అమలు చేయడానికే అధికారులు ఈ విధంగా చంద్రబాబు దగ్గరుండి తీపిచ్చేస్తున్నాడు అనేటువంటి అపవాదు ఆయనకు మూట కట్టిస్తున్నారు దగ్గరుండి మీరు. అంటే ఆయన్ని కొన ప్రభుత్వాధినేతను విమర్శలు చేయించడానికి అధికారులు పనిచేస్తున్నారు అంతే తప్ప ఈ రకంగా కాదనేది నేను చెప్తున్న మాట కాదు. దో ఈ కలెక్టర్ చిత్తూరు కార్యాలయం వద్ద నిన్న నిన్న నిరసన చేసినటువంటి ప్రతి వికలాంగులు చెప్తున్నటువంటి మాట. ముఖ్యమంత్రి గారు ఇమ్మంటున్నారు, మరి మీరు ఎందుకు తొలగించేశారు, మీరు ఎందుకు తొలగిస్తున్నారు? నేను బాగలేనా, నేను మొత్తం కూడా అవిటితో ఉన్నాను, కుంటుకుంటూ వస్తున్నాను, దో కన్ను గుడ్డి, కాలు గుడ్డి, చెవుడు గుడ్డి, ఈ రకంగా నేను పుట్టుతూ పుట్టుకే నేను ఏ విధంగా పుట్టినాను, మరి నన్ను చూస్తానే తెలిసిపోతుంది కదా డాక్టర్లకి, మరి నా మీద జాలి కలగడం లేదా అనేటటువంటి మాటలు కలెక్టర్ని కానీ అడిగినటువంటి పరిస్థితి. సో ఆయన కూడా చాలా విశదంగా విన్నారు, న్యాయం చేస్తున్నారు. మరి ఏం చేస్తారో చూద్దాం. సో రీవెరిఫికేషన్కి సంబంధించి మాత్రం చాలా రకాలుగా వాళ్ళందరినీ ఇబ్బందులు పెట్టారనేది ప్రధానంగా వాళ్ళు చెప్తున్న ఆరోపణ. దీనిపైన పూర్తి స్థాయిలో సమీక్ష నిర్వహించి గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని సదరన్ సర్టిఫికెట్లు ఇచ్చారు, వాటి మీద రీవెరిఫికేషన్ చేయండి. అంతకు ముందు ఉన్నటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వంలో అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అన్నింటినీ కూడా కరెక్ట్గానే ఉన్నాయని కదా అప్పట్లో అధికారులు చెప్పారు. మరి ముఖ్యమంత్రి గారు అదే కదా చెప్పింది, వాటి అట్నే కొనసాగించండి, ఈ ఐదు సంవత్సరాల్లో ఉన్నట్టు మాత్రం రీవెరిఫికేషన్ చేయండి అనేది ప్రధానంగా అంగవైకల్యంగా పుట్టినటువంటి ఆ పేదలు, నిరుపేదలు వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి విషయం. సో అధికారులు ఈ రకంగా అయినా సరే దీనిపైన పూర్తి స్థాయిలో సమీక్ష నిర్వహించి పూర్తి స్థాయిలో ఏదైతే ఆగిపోయినటువంటి మీరు ఒకటో తారీఖు నుంచి నిలిపేయాలనుకుంటున్నటువంటి ఈ రకంగా ఉన్నటువంటి ఆ పింఛన్లు కొనసాగించాలనేది ప్రధానంగా వాళ్ళు డిమాండ్ చేస్తున్న విషయం. చూద్దాం మరి ప్రభుత్వ యంత్రాంగం ఏ విధంగా స్పందిస్తుందో.